అందరికీ నమస్కారం. నేను మీ వేముల రామస్వామి. నేడు నోటిఫికేషన్ రెండు వేల ముప్పై మంది స్టాఫ్ నర్సు పోస్టుల భర్తీకి పది రోజుల్లో. ఈ నెలాఖరు కల్లా ఫార్మాసిస్టుల సెలక్షన్కు కూడా. మొత్తానికి ఈ నెలలోనే వైద్య ఆరోగ్య శాఖలో నాలుగు వేల పోస్టులకు నోటిఫికేషన్లు. జాబ్ క్యాలెండర్ ప్రకారం ఉద్యోగాల భర్తీకి ప్రభుత్వం చర్యలు. మరో నాలుగు మెడికల్ కాలేజీలకు ఓకే. రెండు రోజుల్లో రానున్న ఎన్ఎంసి అనుమతులు. భువనగిరి, మహేశ్వరం, కుత్బుల్లాపూర్, మెదక్ కాలేజీల్లో త్వరలో ప్రవేశాలు. వానాకాలం వైద్య చదువులు విచ్చలవిడిగా ప్రైవేటు కాలేజీలు ప్రమాణాలకు దెబ్బ. ఏదేమైనా సరే ఒక విషయం ప్రభుత్వాలు కానీ కలెక్టర్ గారు కానీ గుర్తుపెట్టుకోవాలి సార్. విషయం ఏంటంటే ఎన్ని మెడికల్ కాలేజీలు కట్టిస్తే ఏం ప్రయోజనం, ఎన్ని మెడికల్ కాలేజీలు కట్టిస్తే ఏం ప్రయోజనం, ఎన్ని హాస్పిటల్ కట్టిస్తే ఏం ప్రయోజనం? అరే పైసలు లేని పేదవాడు పేషెంటు ప్రభుత్వ ఆసుపత్రికి పోతే అక్కడికి టయానికి రాని డాక్టరు అవసరమా? ఒకప్పుడు తెలుగుదేశం పార్టీ నుంచి ముఖ్యమంత్రిగా చంద్రబాబు గారు ఉన్నప్పుడు కానీ, అదివరకు ఎన్టీ రామారావు గారు ఉన్నప్పుడు కానీ ఇలా ప్రజల్ని ఇబ్బంది పెట్టిన ఎంప్లాయీలను తక్షణమే సస్పెండ్ చేసారు. అంత కండిషన్ పెట్టిండు చంద్రబాబు గారు. ఎన్టీ రామారావు గారు డైరెక్ట్గా డిస్మిస్ చేసిండు, చంద్రబాబు గారు సస్పెండ్ చేసేది. కానీ ఇప్పుడు ఈ పది పదిహేను ఏళ్లలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కానీ, టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు కానీ, జస్ట్ ఇప్పుడు కూడా కాంగ్రెస్ ప్రభుత్వమే ఉంది. అయినా కూడా పేషెంట్లు హాస్పిటల్ పోయి డాక్టర్ల కోసం ఎదురు చూస్తే డాక్టర్లు రారు ఆ టయానికి. ఉదయం తొమ్మిది గంటలకి వాళ్ళ హాస్పిటల్కి పోయి పది గంటల వరకు వాళ్ళ ప్రైవేట్ హాస్పిటల్లో చూసుకున్న తర్వాత అప్పుడు ప్రభుత్వ హాస్పిటల్కి వచ్చి పది పదిన్నరకి ప్రభుత్వ హాస్పిటల్కి వచ్చి మళ్ళీ పన్నెండు గంటలకల్లా వాళ్ళ హాస్పిటల్కి వెళ్ళిపోతారు. జీతం ప్రజల జీతం, ప్రభుత్వం ఇచ్చే జీతం ప్రజల జేబుల నుంచి ఇచ్చే జీతం. ప్రజలేం పుణ్యాన్ని చూపించుకోవట్లేరు డబ్బులు డబ్బులు లేకుండా. ఆ గవర్నమెంట్ డాక్టర్లకి గవర్నమెంట్ టీచర్లకి డబ్బులు ఇచ్చి, అంటే పన్నుల రూపంలో వాళ్ళకి కట్టి వాళ్ళ దగ్గర వైద్యం చేయించుకుంటున్నారు. అలాంటిది హాస్పిటళ్ళకి డాక్టర్లు సరిగ్గా రాకుండా, టయానికి రాకుండా, పయంగా పేషెంట్లు వస్తే పేషెంట్లు వేరు సరే ఏంద్రా నీదని. మరి దేనికి సార్ వీళ్ళకి?
కండిషన్లు ఉండాలా. చంద్రబాబు గారు ఉన్నప్పుడు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు గారు ఉన్నప్పుడు, ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎంప్లాయీలకి, టీచర్లకు కానీ ఎవరికైనా సరే, టీచర్లకు కానీ డాక్టర్లకు కానీ చాలా కండిషన్ పెట్టిండు. పేదవాడు బాగా చదువుకోవాలి, పేదవానికి మంచి వైద్యం అందించాలి అని చంద్రబాబు గారు మంచి కండిషన్ పెట్టిండు టీచర్లకి. కానీ ఇప్పుడు అవి ఏవీ లేవు. టీచర్లు సరైన టయానికి స్కూల్కి రావట్లేరు, కాలేజీకి రావట్లేరు, హాస్పిటల్కి రావట్లేరు. కానీ దయచేసి ప్రభుత్వం వీళ్ళ మీద దృష్టి పెట్టాలని కోరుకుంటున్నానండి. ఎందుకంటే ఒక పేదవాడు ప్రైవేట్ హాస్పిటల్ పోవడానికి డబ్బులు ఉండవు, ప్రభుత్వ హాస్పిటల్కి మాత్రం రావడానికి మాత్రం దారి ఖర్చులకి ఛార్జీలకి ఉంటాయి. దయచేసి డాక్టర్లు కూడా ఆలోచన చేయాలి. పేదవాడి కోసమే మీరు గవర్నమెంట్ ఎంప్లాయరు, పేదవాడికి వైద్యం చేయడం కోసం అయ్యారు. పేదవాడిని ఇబ్బంది పెట్టొద్దు. ఇది ఇలాగే ఉంటే మాత్రం ఖచ్చితంగా నాలాంటి వాళ్ళు చాలామంది పుట్టకొస్తారు. మీకు తెలియకుండానే మీ మీద నిఘా వేస్తారు డైరెక్ట్. దయచేసి ప్రభుత్వం వీళ్ళని స్పందించాలి, వీళ్ళని ఒకసారి వీళ్ళని ఒక కంటకని పెట్టుకోవాలని కోరుకుంటూ జై హింద్.